కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు లభిస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని ఆర్కే గార్డెన్లో శుక్రవారం సాయంత్రం కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఎన్నికల్లో తన గెలుపు కోసం పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఇకపై తరచూ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తూ స్థానిక సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తానని చెప్పారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజా పాలనను కొనసాగిస్తానని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ ఒక్క ఉన్న జన్మలో నాకు ఒక బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చినారు. యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా రామగుండం వైపు చూసే విధంగా ఒక భారీ మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించినారు. తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘ రాజకీయ ప్రయాణం. ఈ ప్రయాణంలో చాలా మంది నాయకులు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా వెంబడి ఉన్నారు. పేరు పేరున వారందరూ కూడా నా గుండెల్లో ఉన్నారు, నా మెదడులో ఉన్నారు. ఎవరిని మర్చిపోనని చెప్తా ఉన్నా. ఎవరంతా రాజేష్ చెప్తా ఉన్నారు, ఎవరు కన్ను కొడతారో ఎవరు చిరునవ్వు నవ్వుతారో అని. కన్ను కొట్టేటోళ్ళు తెలుసు, వెనక పోయి తిట్టేటోళ్ళు కూడా తెలుసు. ఇంతలోకే చాలా మంది నాయకులకు పాప కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు బాధపడతలేరు, ఇక్కడ ఉన్న వాళ్ళు బాధపడతా ఉన్నారు. ముంగటున్న వాళ్ళు ఎవరు బాధపడుతున్నారు? రాజన్న బిజీ ఉన్నాడు, పని చేస్తున్నాడు, వస్తాడు అని ఆశ నమ్మకంతో ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఒక్కడే ఏం తిరుగుతున్నారు, ఇద్దరే తిరుగుతున్నారు, మేము దూరం అవుతున్నాం అనుకుంటున్నారు. ఎవ్వరు దూరం కారు సోదరులారా, మీరు లేని నేను లేను అని చెప్తా ఉన్నా. మీరు లేని నేను లేను. ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నటువంటి నాయకులకు బుద్ధి లేదు. నిజం చెప్తా ఉన్నా, సమయం ముప్పై రోజులైంది. ఈ ముప్పై రోజుల్లో మనం ఏమేం చేయగలుగుతామనే దాని మీద ఆలోచన చేస్తా ఉన్నా. ఎవరైతే ఆ తప్పుగా ఆలోచన చేస్తా ఉన్నారో వారికి చెప్తా ఉన్నా, శాశ్వతంగా దూరం అవుతారని చెప్తా ఉన్నా, శాశ్వతంగా దూరం అవుతారని చెప్తా ఉన్నా. ఎందుకంటే మంచి చేయాలనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అవినీతికి వ్యతిరేకంగా పోవాలని పనిచేస్తా ఉంది, అభివృద్ధి చేయాలని పనిచేస్తా ఉంది. ఈ రాష్ట్రం అంతా కూడా దోమ గురైంది. ఎలా రాష్ట్రాన్ని ఎట్లయితే గుల్లగా చేసిపోయిందో గోదావరి కని నగరం రామగుండం నియోజకవర్గంలో కూడా ఒక్క నయా పైసా లేకుండా పోయారు. ఒక్క పైసా లేదు ఈ కాన్స్టిట్యున్సీలో. ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఉన్నారు, ఒక్కరైనా చెప్పండి ఏమైనా నిధులు వచ్చినాయా? ఏమైనా నిధులు వచ్చినాయా? ఏ మండలంలోకి వెళ్ళినా కానీ, ఏ సర్పంచ్ అయినా కానీ సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న వైపు ఉన్నారు. ఎలా మనకు సంబంధించిన డిఎంఎఫ్ నిధులు సిద్దిపేట మరి గజ్వల్ సిరిసిల్లకి వెళ్తే ఇక్కడ చేత కాని ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా మాట్లాడే ధైర్యం లేక ఇలా మన ఊరు వందల గడ్డగా మార్చినటువంటి ఘనత. మరి ఈ ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలంటే మనం కష్టపడాల్సిన అవసరం ఉంది.
ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా భారత్ జోడో న్యాయ యాత్ర స్టిక్కర్ను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆవిష్కరించి వాహనాలకు అంటించారు. జనాల కోసం సాగే ఈ భారత్ జోడో న్యాయ యాత్ర భారత్ కోసం సాగే ప్రజా ప్రయాణం అని అన్నారు.
భారతదేశ ప్రజలందరినీ కూడా ఐక్యమత్యం చేస్తూ ఈ దేశాన్ని అగ్రదేశాలకు తాకట్టు పెట్టే విధంగా ప్రైవేటీకరణ పేరుతో వ్యాపారులకు బ్రిటిష్ పరిపాలనను మరిపిస్తున్నటువంటి ఈరోజు ఉన్న పాలకుల అవినీతిపై పోరాటం చేస్తూ ఈ దేశ సమైక్యత కొరకు గతంలో పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి కన్యాకుమారి నుంచి మరి కాశ్మీర్ వరకు పూర్తి చేసి ఈరోజు మిగిలిన ప్రాంతాల్లో న్యాయక హక్ న్యాయంగా రావాల్సినటువంటి మా యొక్క న్యాయ న్యాయపరమైన హక్కుల గురించి ఈరోజు మళ్ళీ పాదయాత్ర చేస్తున్న రాహుల్ గాంధీ గారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు యావత్ భారతదేశం వారి యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా కాంగ్రెస్ పార్టీ నిరంతరం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తూ ముందెళ్తా ఉంది. దానికి నిదర్శనంగా ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఈరోజు గడిల పాలన బద్దలు కొట్టి ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్నటువంటి ఘనత తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి యొక్క కలను ఈరోజు నమ్మకం ఒక మాయ మాటలతో తెలంగాణ ప్రజలను మోసం చేసి కైవస్యం చేసుకుని తెలంగాణను దోపిడీ చేసినటువంటి పాలకులను తరిమి కొట్టి ఇవాళ ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ అలా అధికారంలోకి వచ్చి ప్రజాపాలన ఏ రకంగా అయితే కొనసాగిస్తూ ఉందో ఇతర ప్రాంతాల్లో రేపు దేశంలో కూడా అదే మాదిరిగా ఖచ్చితంగా ప్రజాపాలన వస్తుంది.